ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు జయంతి వేడుకలు రామన్నపేట్ మాజీ సర్పంచ్ భీమరాజ్ కళ్యాణి కనకరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు పండ్లు, మజ్జిగ ప్యాకెట్లు 300 మందికి పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీపాదరావు రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో కృషి చేశాడని, ఆయన ఆశయాలను ఆయన తనయులు రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, శ్రీనుబాబు నెరవేరుస్తున్నారని, అలాగే రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో వారి ఆశయాలను కొనసాగిస్తామని తెలిపారు.
ఇక మనిషికోటి పట్టుకున్నట్టు. చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో గ్రామస్తుల అందరి ఆధ్వర్యంలో ఈరోజు మాజీ స్పీకర్ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి తండ్రి అయినటువంటి మాజీ స్పీకర్ ఆంధ్రప్రదేశ్ దుద్దిళ్ల శ్రీపాదరావు గారి 87వ జయంతిని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఇక్కడ పండ్ల పంపిణీ చేసుకొని మరియు సల్ల ప్యాకెట్లు పంపిణీ చేసుకొని పెద్ద ఎత్తున ఆయన జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. వీడికి వచ్చిన మహిళా తల్లులకు, గ్రామస్తులకు, అన్నదమ్ములకు, అక్కలందరికీ పెద్ద పెద్ద ఎత్తున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఆశయాలను మున్ముందు కొనసాగిస్తాం. మా రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మరియు మా రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న, మా విప్, మా ప్రాంత నాయకుడు, మా ఎమ్మెల్యే ఆసీనా ఆధ్వర్యంలో ఆయన ఆశయాలను ఈ ప్రాంతంలో కొనసాగించడానికి కృషి చేస్తాము అని తెలియజేస్తూ రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఆయన ఆశయాలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.